Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే డ్రై ఫాడర్ ఎండు మేత అనేది మనకు బ్రదర్ సప్లై చేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద రెండు దగ్గరలో నెంబర్ అనేది కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ అండి. తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా కాడి నుంచి మనకు ఈ డ్రై ఫాడర్ ఎండు మేత అనేది అమ్మ అమ్మకానికి అందుబాటులో అనేది సప్లై చేస్తున్నారు బ్రదర్. బ్రదర్ పేరు వచ్చేసి చందన్ అండి, చందన్. ఇక్కడ మనకు గోధుమ పొట్టు, అలాగే శనగ పొట్టు, సోయా పొట్టు, కంది పొట్టు, వరిగడ్డి, వేరుశనగ లాంటివి మనకు సప్లై చేస్తున్నారు. ఇది సీజన్ వారీగా అనేటివి అమ్మకానికి అనేటివి దొరుకుతూ ఉంటాయి. సో ఇది గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు అనేటివి మనకు డైరీ ఫామ్లో కానీ షీప్ అండ్ Goat ఫామ్లో కానీ ఖచ్చితంగా కావాల్సిన మేత ఇది. సో ఇక్కడ గోధుమ పొట్టు వచ్చేసి పదకొండు రూపాయలుగా కేజీ చెప్తున్నారండి. వేరుశనగ పొట్టు, సోయా పొట్టు, కంది పొట్టు ఇవి వచ్చేసి ఒక రకమైన ఉంది. వేరుశనగ వచ్చేసి పన్నెండు రూపాయలుగా చెప్తున్నారండి. సో లోడింగ్ ఛార్జెస్ అనేటివి సపరేట్గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఇది ఎందుకు యూస్ చేయాలా డైరీలో కానీ గొర్రెల పెంపకంలో కానీ అంటే మనకు ఈ డ్రై ఫాడర్ అనేది ఖచ్చితంగా కావాల్సిన ఫీడ్. మీరు ఆవులు గేదెలు కనుక చూసుకుంటే ఎక్కువ పాలు ఇస్తూ ఉంటాయి కాబట్టి కాల్షియం అవి డౌన్ అవుతూ ఉంటాయి. సో అక్కడ కాల్షియం డౌన్ అవ్వకుండా శాతం పెరగడానికి అనేది మనకు ఇది యూస్ చేయాలా. గొర్రెల మేకల విషయానికి వచ్చేటప్పటికి మనం పచ్చి మేత ఎంత ఇచ్చినా కానీ దాంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో డ్రై ఫాడర్ అనేది ఇవ్వడం వల్ల పిల్ల షైనింగ్గా కనిపిస్తూ ఉంటుంది, బరువు కూడా పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఇది ఖచ్చితంగా ఫామ్లో ఉండాల్సింది. సో గోధుమ పొట్టు, శనగ పొట్టు, సోయా పొట్టు, కంది, వరిగడ్డి, వేరుశనగ వంటివి మనకు సప్లై అనేది చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇది హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ధరలు వర్తిస్తాయి. దూరం మారే కొద్దీ ధర మారుతూ ఉంటుంది.